హలో ఫ్రెండ్స్, ఇది మా కొత్త యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఇతను మా బాబు, మా అబ్బాయి పేరు పైన మేము ఛానల్ క్రియేట్ చేసినాము. అయితే ఫ్రెండ్స్, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబు 6 మంత్స్ కంప్లీట్ అయ్యి 7th మంత్లోకి వచ్చిండు ఫ్రెండ్స్. అయితే మా బాబు పుట్టినప్పుడు ఏంటంటే 2.5 weight ఉండే. అయితే ఒక 5-6 డేస్ తర్వాత ఆ 2.5 weight కూడా 2కి తగ్గిపోయిండు. ఇంకా ఒక 2 మంత్స్ వరకు కూడా చాలా తక్కువనే weight ఉండే. తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత నుంచి weight పెరుగుతూ వచ్చాడు. ఇంకా పాలు అనేవి మంచిగా తాపిస్తుంటే weight పెరిగిండు ఫ్రెండ్స్. అయితే మేము స్టార్టింగ్ భయపడి నుండే, ఇంకా weight పెరగకపోతే భయపడి నుండే, హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి నుండే. ఇక తర్వాత తర్వాత నుంచి చాలా మంచిగా అనిపించిండు, లావయిండు. అందరేమో ఏంటి ఇట్లా ఉండు అని కూడా కొందరు అన్నారు ఫ్రెండ్స్. ఇక తర్వాత నుంచి అందరూ ఏ బాగా అవుతుండు, మీ బాబు బాగా అవుతుండు, మంచిగా అనిపిస్తుండు, లడ్డులాగా అనిపిస్తుండు అనేసి అన్నారు. ఇక ఇప్పుడిప్పుడు నార్మల్గా అయితే ఇంట్లో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ మన చుట్టుపక్క వాళ్ళు ఉంటారు కదా, సన్నగా ఉండు, సన్నగా ఉంటే సన్నగా ఉన్నాడు అని అంటారు, లావు ఉంటే లావు ఉన్నాడు అని అంటారు.
మా బాబు 6 మంత్స్‌కి వచ్చినప్పటి నుంచి ఇంకా మేము ఉగ్గు, ఇంకా మకానా అవన్నీ ఫ్రూట్స్ తినిపియడం స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఇంకా మీకు ఆ వీడియోస్ కూడా పెడతాను ఫ్రెండ్స్.
కానీ ఇంకా మంత్స్ పెరిగే కొద్దీ మా బాబు కూడా చాలా మంచిగా అనిపించుండే, రౌండ్ ఫేస్, బుగ్గలు వచ్చినుండే.
మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, like చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి మా ఛానల్‌ని.
ఇక అందరూ మీ బాబు బాగా అనిపిస్తున్నాడు, బాగా అనిపిస్తున్నాడు అని, లడ్డులా ఉన్నాడని, బుగ్గలు చాలా బాగున్నాయని కూడా ఇక అందరికీ ఇష్టపడడం స్టార్ట్ చేసిర్రు. ఇంకా మా బాబు కూడా మా చుట్టుపక్కల కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇంకా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.